ఇది పాలమూరు జిల్లా గొల్లపల్లి అనే గ్రామంలో జరిగిన ఒక వింత సంఘటన. సాధారణంగా ఒక్కో ఊరికి ఆ ఊరికి తగ్గట్టు ఒక చరిత్ర అనేది ఉంటుంది. అలాగే ఈ ఊరికి కూడా ఒక చరిత్ర అనేది ఉంది. అది కూడా దైవ సంకల్పంతో ముడిపడి ఉన్న చరిత్ర. ప్రతి ఊరికి ఆ గ్రామాన్ని కాపాడే ఒక గ్రామదేవత ఉంటారు. అలాగే ఈ ఊరికి కూడా ఒక గ్రామదేవత ఉన్నారు. ఇది పాలమూరు జిల్లాలో గొల్లపల్లి అనే గ్రామంలో జరిగిన ఒక యథార్థమైన సంఘటన. గ్రామంలో ఉన్నట్టుగానే ఆ గ్రామంలో కూడా పంటలు బాగా పండి పశువులు పాడి అభివృద్ధి చెంది పక్షులు అలాగే పల్లె వాతావరణంతో ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది ఆ గ్రామం. అదే ఊరిలో ఉన్నటువంటి ఒక పాత దేవాలయం మాటలమ్మ గుడి. అలా ఎందుకు పిలిచేవారంటే ఆవిడ కానీ మాట ఇచ్చిందంటే ఆ విషయం మాత్రం తప్పకుండా జరిగి తీరేదంట. సంతానం లేని వాళ్ళకి సంతానం, వివాహం కాని వాళ్ళకి వివాహం, అలా అన్ని సమస్యలు ఆ తల్లి మాట ఇచ్చిందంటే బాగా నిలబెట్టుకునేదంట. ఎంత పాత గుడైనా సరే ఆ గుడిలో జీవకళ మాత్రం ఇప్పటికీ తగ్గలేదు. ఆ చుట్టూ పూలవనాలతో గుడి చాలా అందంగా కనబడేది. కానీ అక్కడ పూజలు మాత్రం జరగడం లేదు. ఏ గ్రామదేవత అయినా సరే నమ్మి పూజిస్తే మన జీవితాల్ని నిలబెడుతుంది. అదే గ్రామదేవతని అశ్రద్ధగా వదిలేస్తే మాత్రం అమ్మా తల్లి నువ్వున్నావు అనేలా చేస్తుంది. ఈ గ్రామంలో కూడా అదే జరిగింది. ఈ గ్రామంలో ప్రజలందరూ అమ్మవారికి పూజలు మానేసి మనం బాగానే ఉన్నాం కదా అని అశ్రద్ధతో వదిలేశారు. అయితే ఉన్నట్టుండి ఒకానొకప్పటి నుండి వానలు కురవడం ఆగిపోయాయి. అప్పటి నుంచి పంటలు పండక ఆ గ్రామం తీవ్రమైన కరువును అనుభవిస్తుంది. అంతేకాకుండా అక్కడ పసిపిల్లలు కూడా ఏ కారణం లేకుండా చనిపోవడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జరిగినా సరే వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా తమ జీవనాన్ని సాగిస్తూనే ఉన్నారు. అయితే అదే గ్రామంలో ఉండే రామయ్య అనే ఒక రైతు తన ఇద్దరు బిడ్డల్ని ఒకే సంవత్సరంలో పోగొట్టుకున్నాడు. అంతేకాకుండా పంటల్లో కూడా తీవ్రమైన నష్టాన్ని చవిచూశాడు. ఇవన్నీ చూసిన రామయ్యకు తీవ్రమైన మనస్తాపం చెంది ఇక నేను బ్రతికుండడం దేనికి, చనిపోదామని చెప్పి నిర్ణయించుకున్నాడు. తను ఎప్పుడైతే చనిపోదామని ప్రయత్నిస్తున్నాడో అదే సమయంలో ఒక ఆడగొంతు వినబడింది. అందులో గట్టిగా నన్ను అందరూ మర్చిపోయారు అని ఒక స్వరం ఏడుస్తూ వినబడింది. రామయ్య చుట్టూ చూశాడు, కానీ ఎవ్వరూ లేరు. రామయ్య ఒక్కసారిగా వీపు మీద ఎవరో కొట్టినట్టుగా అనిపించింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. సడన్ గా దేవతా విగ్రహం ప్రత్యక్షమైంది. ఆమె కళ్ళల్లోంచి రక్తపు కన్నీరు కారుతుంది.
ఆమె ఏడుస్తూ పెద్దగా అరుస్తుంది. నేను అనుగ్రహం ఇస్తేనే పంటలు పండుతాయి.
అదే నేను ఆగ్రహిస్తే నీళ్లు కూడా మోసం చేస్తాయి అని.
రామయ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయాడు.
లేచి చూసేసరికి మొత్తం తెల్లవారిపోయింది. తన చుట్టూ ఎవ్వరూ లేరు. రాత్రి జరిగిన సంఘటన రామయ్యకు గుర్తుకు వచ్చి వెంటనే గ్రామంలోనికి వెళ్ళి
ప్రజలందరికీ చెప్పాడు. అయితే అక్కడి ప్రజలు మాత్రం ఇతని మాటను అస్సలు లెక్క చేయలేదు.
వ్యవసాయం
వ్యవసాయంలో నష్టం వచ్చింది, అలాగే తన కొడుకులు చనిపోయాడు, అందుకనే రామయ్యకు పిచ్చి పట్టింది అని గ్రామస్తులందరూ హేళన చేశారు. వీళ్ళెవ్వరూ నా మాట వినడం లేదు, ఏదైతే అదవుతుంది అనేసి రామయ్య ఆ రోజు రాత్రి దేవాలయానికి ఒక్కడే వెళ్ళి అమ్మవారి ఎదురుగా దీపాన్ని నిలబెట్టాడు. దీపాన్ని పెట్టి కళ్ళు మూసుకుని అమ్మవారిని ప్రార్థించడం మొదలుపెట్టాడు.
తను ఏ జ్యోతినైతే వెలిగించాడో అదే జ్యోతి కాంతుల్లో చనిపోయిన తన ఇద్దరు కొడుకులు నడుతున్నారు.
వస్తు అలాగే తను పోగొట్టుకున్న పాడి పంట ఐశ్వర్యం అన్నీ రామయ్యకు దక్కాయి.
అది
చూసిన గ్రామస్తులు మనం కూడా పూజలు చేద్దామని గుడి దగ్గరికి వచ్చారు.
ఈలోపు
వాతావరణంలో మార్పులు కలిగి పెద్ద పెద్ద ఉరుములతో కూడిన వర్షం పడింది. ఆ వర్షంలో పడిన పెద్ద మెరుపు గుడి మీద పడడంతో గుడి పూర్తిగా ధ్వంసమైపోయింది. వర్షం ఆగిన తర్వాత గ్రామస్తులు అక్కడికి వెళ్ళి చూశారు. అక్కడ అమ్మవారి విగ్రహం కూడా లేదు. కానీ కొత్తగా ఒక శిలాఫలకం అనేది ఏర్పడింది. దానిపైన కొన్ని అక్షరాలు కూడా స్పష్టంగా రాసి ఉన్నాయి. మాట నిలబడాలి, పూజలు మర్చిపోవద్దు అని రాసి ఉంది. అప్పటి నుంచి గ్రామస్తులు అమ్మవారిని శ్రద్ధగా పూజించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆ గ్రామంలో కూడా పాడి పంటలు పశువులతో దినదినాభివృద్ధి చెందుతూ పిల్లా పాపలతో ఆ గ్రామం కలకల్లాడుతుంది. ఇప్పటికీ కూడా ఈ గ్రామం గురించి కథల్లో ప్రచారం జరుగుతూనే ఉంది. ఎవరైతే మాటను నిలబెట్టుకుంటారో మాటలమ్మ వారిని జాగ్రత్తగా కాపాడుకుంటుంది.